Hi hello, this is Priyanka and welcome back to one more vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్లీ formulamilkకి సంబంధించి అనమాట. సో నాకున్న కొంచెం మంది సబ్స్క్రైబర్స్లో సో ఒక పర్సన్ అడిగిందనమాట, ఎవరో తను, అంటే మీరు ఎప్పటి వరకు ఇచ్చారక్క formulamilk and A formula వాడినారు and solids ఎప్పుడు స్టార్ట్ చేసినారు, దీని గురించి అంతా తను కమెంట్ చేసిందనమాట. సో నా ఇంటెన్షన్ ఏంటి అంటే, మనం వీడియోస్ చేస్తున్నామంటే ఏదో ఒక పర్సన్కి యూజ్ అయినా కూడా అది బెస్టే కదా అని. సో తను అడిగింది కదా అని చెప్పి నేను పర్టికులర్గా తనకి చెప్పానమాట, ఒక వీడియో చేస్తాను సపరేట్గా అని. సో ఇది ఎవరు చూడకపోయినా పర్లేదు, అట్లీస్ట్ అమ్మాయికి యూజ్ అవుతుంది అన్న ఇంటెన్షన్తో అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనకి నేను కొన్ని పాయింట్స్ అయితే నోట్ డౌన్ చేసుకున్నాను. సో నేను ఎలా సఫర్ అయ్యాను ఏంటి అనేదంతా నేను ఆల్రెడీ ఒక బ్రెస్ట్ మిల్క్ అని ఒక వీడియో చేశాను, దాన్ని ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ ఫార్ములా అంటే ఏంటో కూడా తెలీదు నాకు, నిజంగా తెలీదు. సో నేను డెలివరీ అయ్యే వరకు, అంటే మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆఫ్టర్ డెలివరీ మిల్క్ వస్తాయా రావా ఇవన్నీ ఎప్పుడు ఆలోచించాం కదా. నాకైతే అలాంటి ఒక థాట్ కూడా లేదంటే పాలు పడవు అనేది కూడా నాకు తెలియదు అనమాట. సో నేను ఫేస్ చేసినప్పుడు మాత్రమే నాకు తెలిసింది, ఓకే మిల్క్ కూడా కొంతమందికి ప్రొడ్యూస్ అవ్వవు అని. అప్పుడు ఫార్ములా అంటే ఏంటో నాకు తెలిసిందనమాట. హాస్పిటల్లో మేడం formulamilk అంటే ఏంటి అని అప్పుడు తెలుసుకున్నాం. అంటే తను ఫార్ములా ఇవ్వాలి నువ్వు, నీకు మళ్ళీ ప్రొడ్యూషన్ తక్కువ ఉంది, సో బేబీ హెల్త్ అంతా కంటిన్యూస్గా బాగుండాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఫార్ములా వాడాలి అనింది. నేను అన్నాను వద్దు మేడం, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా పాలు ఇస్తామని, అమ్మ వాళ్ళకి తెలియదు కదా, అంటే ఆవు పాలు అట్లా ఇస్తామన్నారంటే తను చెప్పింది అలాంటివన్నీ యూజ్ చేయకూడదు, ఓన్లీ ఫార్ములా మాత్రమే యూజ్ చేయాలి. ఫార్ములా అంటే మదర్స్ మిల్క్కి రిప్లేస్మెంట్ అని చెప్పింది అనమాట. ఓకే, అప్పుడు నాకు అర్థమైంది, ఓకే కంపల్సరీ ఫార్ములా మిల్కే ఇవ్వాలి అని. So and then formula second point, ఇది ఫస్ట్ పాయింట్. ఫార్ములా అంటే ఏంటంటే మనం ఎప్పుడైతే మనకి మిల్క్ ప్రొడ్యూస్ అంటే మదర్స్ మిల్క్కి అంటే ఇంకా మదర్స్ మిల్క్కి రిప్లేస్మెంట్ ఏమైనా ఉంది అంటే అది formulamilk అనమాట. సో ఇది షూర్గా అర్థమైందనమాట. అండ్ then next వచ్చేసి ఫార్ములా ఇవ్వచ్చా లేదా. సో నేనైతే ఫస్ట్ టెన్షన్ పడ్డాను, పొడి పాలు ఏంటి, పొడి ఇవ్వచ్చా లేదా అని. సో ఇంటికి వెళ్ళాక ఒక 10 డేస్ బాగా చూసాను అనమాట వీడియోస్. సో యూట్యూబర్స్వి మాత్రం చూడలేదు, చూసినా కూడా బ్రెయిన్ లేకైతే అస్సలు ఎక్కించుకోలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా కూడా మీరు జస్ట్ వినాలి, మనకి యూజ్ అయ్యింది అంటే తెలుసుకోవాలి, కానీ లేదు అంటే వాటిని ఫాలో మాత్రం అవ్వకండి అనే చెప్తాను. అంటే ఇప్పుడు నేనేం డాక్టర్ కాదు కదా, నేనేం చెప్తే అది నిజమైపోవడానికి. ఇప్పుడు యూట్యూబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చెప్తే చాలా మంచి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు, వాళ్ళ కూడా నేను చూసాను అనమాట. కానీ అవే నిజమని అయితే నేను బిలీవ్ చేయలేదు. డాక్టర్స్ ఉంటారు కదా, ఆ డాక్టర్స్ వీడియోస్ చూసిన తర్వాత అప్పుడు రియలైజ్ అనమాట, ఓకే ఫార్ములా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం, డాక్టర్స్ చెప్పారు హాస్పిటల్లో. అండ్ then ఇంకా మంచిగా ఏది బాగుంటుంది ఏంటి అనేది కూడా నేను మంచిగా రీసెర్చ్ చేసుకున్నాను అనమాట. ఫార్ములా ఇవ్వచ్చు అంటే ఇవ్వకూడదనే చెప్తాను. ఎందుకంటే మనకి పాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఇవ్వద్దు. మనకు పాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా 100% ఇవ్వద్దు. ఇన్ కేస్ రాకుంటే మాత్రమే మనం ఫార్ములాకి షిఫ్ట్ అవ్వాలి. సో కొంతమంది అలా కూడా అనుకుంటారు కదా, వస్తున్నాయి కదా ఎందుకులే ఫార్ములా ఇవ్వచ్చు, అంటే రిప్లేస్మెంట్ ఉంది కదా, సేమ్ కదా, ఇది ఎందుకు అంత ఆఫీసుకి వెళ్ళే వాళ్ళు అదంతా. బట్ 100% అది రాంగు. సో మనకి ఎప్పుడైతే మిల్క్ ప్రొడక్షన్ అనేది తక్కువ ఉందో అప్పుడే మనం ఫార్ములాకి వెళ్ళాలి. అక్కడ కూడా ఒక నెగిటివే, మనం formulamilk డైలీ పడుతున్నామంటే ఉన్న కాస్త మిల్క్ కూడా బేబీ సక్ చేయకపోవడం వల్ల అవి కూడా తగ్గిపోతాయి, అది కూడా నెగిటివ్ అనమాట. సో ఇదైతే formulamilk అయితే ఇవ్వకూడదనే చెప్తాను. ఎప్పుడు మనకు మంచిగా పాలు ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు, ఇంకా మనకు పాలు లేవు అన్నప్పుడు మదర్స్ మిల్క్కి రిప్లేస్మెంట్ ఏమైనా ఉంది అంటే ఇంకా formulamilk కాబట్టి కంపల్సరీ ఫార్ములా మిల్కే చూస్ చేసుకోవాలన్నమాట. బెస్ట్ ఫార్ములా ఏంటి అంటే, సో నేను నా బాబుకి వాడుతున్నది వచ్చేసి లాక్టోజన్ అనమాట. ఇప్పుడు థర్డ్ స్టేజ్లో ఉన్నాను. అండ్ then నాకు ఇది ఫస్ట్ నుంచి అంటే డే 1 నుంచి నేను బాబుని 5 డేస్ వరకు అసలు మిల్క్ అనేది నేను ఇవ్వలేదన్నమాట ఎన్ఐసియూలో పెట్టడం వల్ల. సో అందువల్ల నాకు మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా తగ్గిపోయింది. అండ్ then tensions వల్ల కూడా, అవన్నీ సెకండరీ థింగ్. సో డాక్టర్స్ అయితే నాకు ఇదే రెఫర్ చేశారు. అండ్ then ఇది బాబుకైతే మంచిగా సెట్ అయిపోయిందనమాట. సో ఇదే వాడండి అని అయితే నేను చెప్పాను, ఎందుకంటే ఒక్కొక్క బేబీ పర్సనాలిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో ఇది నా బాబుకి నేను ఫస్ట్ డే నుంచి డే 1 నుంచి పట్టాను కాబట్టి వాడికి పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ then wait కూడా మంచిగా ఇంక్రీజ్ అవుతూ వచ్చాడనమాట. అంటే ఇప్పుడు మంత్లీ హాఫ్ కేజీ 1 కేజీ అలా పెరగాలి అంటారు కదా, నా బాబు అయితే మంచిగానే వెయిట్ గెయిన్ వెయిట్ పెరుగుతూ వస్తూనే ఉన్నాడనమాట. వెయిట్ ఇంక్రీజ్ అవుతా వస్తున్నాడు. సో నాకైతే అప్పుడు అనిపించింది ఇది best formulamilk నా వరకు అని చెప్పి. సో మీకు ఏదైనా డౌట్ ఉంది, ఒకవేళ ఇది వాడుతున్నప్పుడు మోషన్స్ కానీ అలా అవుతున్నాయి, వెయిట్ ఇంకా తగ్గిపోతున్నారు అని అనిపించేటట్టుంటే కంపల్సరీ డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మనమే ఫార్ములా అనేది చేంజ్ చేసుకోవడం కానీ, లేదా ఏదైనా కౌ మిల్క్ లేదా ఇంకా ఏమైనా ఇవ్వచ్చు అంటే అస్సలు ఇవ్వకూడదు. సో ఇప్పుడు అంటారనమాట వేరే వాళ్ళు, ఏముంది మా పిల్లలకంతా ఇచ్చాం కదా అని. అవన్నీ ఒకప్పుడు ఉన్నవి, ఇప్పుడైతే అస్సలు వద్దనే చెప్తాము. ఎందుకంటే డాక్టర్స్ చెప్పడం కన్నా ఇంకా మనకేం తెలియదు కదా. సో డాక్టర్స్ చెప్తున్నారు, సో ఏ మిల్క్ పట్టించొద్దనండి. నేనైతే అస్సలు పట్టించలేదు. అండ్ then ఎన్ని రోజుల వరకు ఇవ్వాలి అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. సో నేను కంపల్సరీ డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాను. సో వాళ్ళైతే 1 ఇయర్ వరకు కంపల్సరీ ఫార్ములా ఇవ్వాలి, ఆ తర్వాత మీ ఇష్టం అన్నారనమాట. అంటే రెండు ఇవ్వచ్చు అని. సో నేను 1 ఇయర్ అసలు బాబుకి 1 ఇయర్ బర్త్డే చేసే వరకు మొత్తం ఫార్ములానే ఇచ్చాను అనమాట. ఎప్పుడు ఏ రోజు కానీ కౌ మిల్క్ కానీ లేకుంటే బఫెలో మిల్క్ ఏ మిల్క్ అసలు ఏదే కానీ వాడను కూడా వాడలేదు. సో 1 ఇయర్ తర్వాత ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను కన్సల్ట్ అయ్యాను అనమాట. నేను లేను, మా హస్బెండ్ని పంపించాను అనమాట. సో డాక్టర్ చెప్పాడంట, సో ఒకేసారి ఫార్ములా అనేది కూడా స్టాప్ చేయకూడదు. ఒకవేళ స్టాప్ చేస్తే బాబుకి ఇప్పుడు వేరే మిల్క్ పట్టిస్తున్నాం అనుకో, మోషన్ అవ్వడము, లేకుంటే మోషన్ రాకపోవడము, ఎక్కువగా పోవడము, లేదా స్టమక్ పెయిన్ రావడము అలా జరుగుద్ది అని చెప్పాడంట. అంటే ఇప్పుడు అది ఎలా మనం మెయింటైన్ చేయాలంటే ఒకసారి మామూలు పాలు ఇచ్చి ఇంకొకసారి formulamilk, అలా ఒక 1 మంత్ వరకు రెండు బ్యాలెన్స్గా ఇచ్చుకుంటూ తర్వాత స్టాప్ చేస్తే ప్రాబ్లం లేదంట. సో నేనైతే ఇప్పుడైతే నార్మల్ పాలే ఇస్తున్నాను అనమాట. ఆవు పాలు, ఎనుము పాలు ఇస్తున్నాను. ఆ ఎనుము పాలను కూడా ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు అంటే హాఫ్ లీటర్ వాటర్ కలుపుతున్నాను అనమాట. డిపెండ్స్ అపాన్ పాల థిక్నెస్. సో ఒక్కొక్క నీళ్ళగా ఉంటాయి, ఒక్కొక్కటి మంచిగా ఉంటాయి కదా అలా. సో గట్టి పాలు అయితే కంపల్సరీ మనం వాటర్ ఈక్వల్గా వేసి కలుపుకోవాలని చెప్పి నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యాక డాక్టర్ చెప్పిన తర్వాతే నేనైతే అది అలానే ఫాలో అవుతున్నాను అనమాట. నేను ఏ విషయంలోనూ నెగ్లెక్ట్గా అయితే ఉండను బాబు విషయంలో. ప్రతి ఒక్కటి డాక్టర్ని అడిగి మరీ చేస్తాను అనమాట. ఎందుకంటే పిల్లల విషయంలో మనం అసలు నెగ్లెక్ట్గా ఉండకూడదు అని. సో ఇదనమాట టోటల్ అయితే ఇది formulamilk గురించి. సో ఇంకా ఏది బెస్ట్ ఏది అనేది మీ ఇష్టము. అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మనం కన్సల్ట్ అయ్యే తీసుకోవాలి, మన ఓన్ డిసిషన్స్ అయితే అస్సలు తీసుకోవద్దని నేను చెప్తాను అనమాట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో I hope video నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel guys. Bye.